పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి ఏమయా ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి రుణమాఫీ ఏమైపోయిందని నేను ఊరూరు వీడియో పెట్టి గట్టిగా అడుగుడు పెట్టినా అడుగుడు పెడితే ఏమన్నాడు ఇక జనం నమ్మటట్లేరు హామీలు అయిపోయినాయి బాండ్ పేపర్లు అయిపోయినాయి గ్యారంటీలు అయిపోయినాయని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు స్టార్ట్ చేసి ఇదే భువనగిరికి వచ్చి మన నల్లగొండ జిల్లాకు వచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా పదిహేను ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా అటున్న సూర్యుడు ఇటువంటి ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను పంద్ర ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిందా లేదా ఇప్పుడు ఏమైంది ఆయనా రుణమాఫీ అయిందా ఏ ఊరికి పోయినా నలభై పైసలు అయింది అరవై పైసలు ఆగిపోయింది ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో అయ్యి చెప్తాడు రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు నువ్వు రాజీనామా చేసి రాయ ఊరితో వస్తావారు రేవంత్ రెడ్డి ఆరవేరు నియోజకవర్గంలో ఏర్లో పోదాం వంద శాతం ఆ ఊర్లో రుణమాఫీ అయింది మీకు సెలెక్ట్ చేసుకో ఒక్క ఊళ్ళో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయింది అదే ఏ ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని మొన్న మీరందరూ టీవీలో చూసింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు లే ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది జర మెల్లగి ఇస్తాము అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు ఇంకో పదిహేడు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది జరం మెల్లమెల్లగా చేస్తాము అంటాడు నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు నలభై రెండు లక్షల మందికి చెయ్యాలే కానీ ఇరవై రెండు లక్షలకే చేసినాం అన్న రెండు లక్షల మంది వాపస్ వచ్చినాయి అంటే ఇరవై లక్షలకు ముట్టినై ఇంక ఇరవై రెండు లక్షల మందికి చెయ్యలేదు మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు ముఖ్యమంత్రి ఏమో అయిపోయిందంట ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు మేము వేసినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇత్తలేరు అంటాం ఏడు వేల ఐదు వందలు ఇరవై ఇంక ఇత్తలేరు బ్యాంక్ వాళ్ళు అంటాం ఇది ఎవరిని ముఖ్యమంత్రి ఓ మాట ఉప ముఖ్యమంత్రి ఓ మాట మంత్రులది తలో మాట ఒక్కరికొకర స్థుతి లేదు అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తాం అనుకున్నారు ఊకుంటుంది ఆ బిఆర్ఎస్ పార్టీ తప్పకుండా పోరాటం అసెంబ్లీలో కొట్లాడినాం ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయాలి కేసీఆర్ గారు రైతులు నిజంగా రాజ్ చేయాలనుకున్నాడు ఓట్ల కోసం చెప్పలే ఎలక్షన్ మాట ఇవ్వలే అయినా రైతు బంధిచ్చిందా లేదా మనం ఎలక్షన్ల ముందు రైతు బంధిస్తామని చెప్పినామా ఓట్ల కోసం మాటిచ్చినామా ఓట్ల కోసం చెప్పకపోయినా పదకొండు వీటిల్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధించింది కేసీఆర్ దాదాపు రైతు బీమా కింద ఆరున్నర వేల కోట్లు ఖర్చు పెట్టి లక్ష రైతు కుటుంబాలను కాపాడిండు మన కేసీఆర్ వ్యవసాయం అనేది జీవన విధానం ఆ వ్యవసాయం బాగుండాలి అని కేసీఆర్ ఆలోచన చేసింది రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అందరికీ వ్యవసాయ కూలీలకు పని దొరుకుతుంది ట్రాక్టర్ డ్రైవర్లకు పని దొరుకుతుంది వరి మిషన్లకు పని దొరుకుతుంది రైస్ మిల్లర్లో పనిచేసే అమాలులకు పని దొరుకుతుంది రైతుకు చేతి నిండా పని ఉంటుంది నాలుగు రూపాయలు ఉంటాయని వ్యవసాయాన్ని కేసీఆర్ బలోపేతం చేసింది మీ అందరికి తెలుసు ఇవాళ కేసీఆర్ రాకముందు దొంగరాత్రి కరెంట్ వస్తుంది బాయిల కరెంట్ అంత గొప్ప మూడు నాలుగు గంటల కరెంట్ రాకపో కాలిపోయే మోటార్లు పేరిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ భోగోళ్ళ నీళ్లు ఉండకపోవు యాసంగి పంట అయితే ఉండకనే పోవు పచ్చో పెసర్లో మక్కో జమ్ము వేస్తే ఆ దేవుళ్ళ పంట పండినట్టు పండపోతే పండనట్టు అది ఆనాటి కాంగ్రెస్ పాలన అంటే ఇలా కేసీఆర్ గారు వచ్చినాక మీరు తెలుసు రాష్ట్రంలో పెద్ద ఎత్తున మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టి చెరువులన్నీ బాగు చేయించి పెద్ద ఎత్తున వాముల మీద చెక్ డ్యాములు కట్టించి మన కేసీఆర్ ప్రాజెక్టులు కట్టించిండు కేసీఆర్ రైతుకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ రైతులకు సకాలంలో విత్తనాలు ఇచ్చిండు కేసీఆర్ ఒక్క గింజ లేకుండా పంట కొన్నాడు కేసీఆర్ రైతు బంధు పథకం తెచ్చి పంట పంటకు పెట్టుబడి సాయం చేసిండు కేసీఆర్ రైతు భీమా తెచ్చిండు కేసీఆర్ ఇలా కాంగ్రెస్ వచ్చింది ఏమన్నారు అరాజ్ పాట లెక్క వాడింది ఎలక్షన్ గెలవాలని అర్రాజు పోత వారి కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు మేము రెండు లక్షలు చేస్తామన్నారు కేసీఆర్ ఐదు వేల రైతు బంధు ఇచ్చిండు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాము అన్నారు ఇవాళ పంటలకు బోనస్ అన్నారు కానీ ఇవాళ ఏమైంది బోనస్ మీ మన దగ్గర సన్నరకం వంటి వంట ఇక్కడ ఎవరైనా పెట్టుకుంటే పద్దెనిమిది వేలు ఇంటి మండలు తిండి గింజలకు పెట్టుకుంటారు ఇంటి బంధం పెట్టుకుంటాం సన్నాలకు బోనస్ అంటే ఎగబెట్టిడు కాకపోతే అది ఇచ్చినట్ట అంటే వడ్లకు బోనస్ అని ఎగనామం పెట్టింది రేవంత్ రెడ్డి రుణమాఫీ అన్నాడు ఆర్టీసీ కార్మికులు